నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ సమజైందా? రచించిన వారు బీవీడి ప్రసాదరావు గారు. ఆవిడకి యాభై రెండు, ఆయనకి యాభై తొమ్మిది. ఆవిడ కల్పన, ఆయన రాజారాం. ఇద్దరికి ఇద్దరు కొడుకులు. ఆ ఇద్దరి కొడుకులకు పెళ్లిళ్ళయ్యాయి. ఆ పిల్లలు ఇద్దరూ ఉద్యోగరీత్యా పెద్దోడు జపాన్లోనూ చిన్నోడు సింగపూర్లోనూ స్థిరపడ్డారు. కల్పన, రాజారాం ఇండియాలో విశాఖపట్నంలో సొంతింటిలో నివసిస్తున్నారు. ఇద్దరు ఉద్యోగాలు చేశారు, రిటైర్ అయ్యారు. పిల్లల మధ్య ససేమీరా వంతుల వారీగా తిరగలమనేశారు. ఒక్కొక్కరిగా మెత్తగా మెసులుకుంటున్నారు. తెల్లవారుతుంది. అలారం రింగుకి రాజారాం నిద్రలేచాడు. బెడ్ లైట్ పల్చగా వెలుగుతోంది. పక్కకు చూశాడు. కల్పన నిద్రపోతుంది. భార్య భుజం మీద తట్టాడు సుతిమెత్తగా. కల్పన కదిలింది. నిద్ర లేచున్నాను చెప్పింది మెల్లిగా. రాజారాం మంచం దిగేశాడు. ఏం లేవ్వా అడిగాడు. కల్పన ఏమీ అనలేదు. వాకింగ్కి వెళ్లే టైం అవుతుందిగా చెప్పాడు రాజారాం. ఈరోజు వద్దు చెప్పింది కల్పన తమ కప్పుకున్న రగ్గును పక్కకు తోసేస్తూ. వై అడిగాడు రాజారాం. ఇలా రండి అంది కల్పన గోముగా. మంచంకు అటు నుండి ఇటు తిరిగొచ్చి భార్య దరినాగాడు రాజారాం. భర్త కుడి చేతిని పట్టుకుని అతన్ని తన మీదికి లాక్కుంటుంది కల్పన. స్టడీగా లేకపోవడంతో కల్పన గుంజుకు ఇంచుమించుగా కల్పన మీద రాజారాం పడవలసిందే. కాని జల్దుకున్నాడు. కల్పన ముఖంకి చెంతగా తన రెండు అరచేతుల మీద నిలవగలిగాడు. ఆ ఇద్దరి ముఖాలు నీయరయ్యాయి. ఇద్దరి ఊపిరిలు ఇద్దరిని వెచ్చగా స్పర్శిస్తున్నాయి. రాజారాం ముఖాన్ని తన రెండు అరచేతులతో మెత్తగా పట్టుకుంది కల్పన. భర్త పెదాలపై తన పెదాలతో ముద్దు పెట్టుకుంటుంది. ఆ ముద్దు ముగిశాక కల్పన కళ్ళలోకి చూస్తూ ఇదెన్నో ముద్దు అడిగాడు రాజారాం మెత్తగా. కల్పన కూడా రాజారాం కళ్ళలోకి చూస్తూనే ఆ సంఖ్య చెప్పింది సొంపుగా. లెక్క తప్పవేం చిన్నగా నవ్వాడు రాజారాం. తమరు నంగనాచా మరి? మన ఫస్ట్ కేసు నుండి ప్రతి ముద్దుకు లెక్క మీరు అడగడం, నేను చెప్పడం, ఎప్పుడైనా నా లెక్క తప్పని మీరు అనేది ఉందా? చక్కగా నవ్వేస్తూ అంది కల్పన. ఆ వెంబడే భార్య మీదకు ఒరిగిపోయాడు రాజారాం. కల్పన ఆ తరువాత భర్తను సుతిమెత్తగా తన పక్కకు నెట్టింది. ఈ రోజుటి వాకింగ్ పోయే అన్నాడు. పోనీయండి అనేసింది కల్పన. బద్ధకమా? కల్పన వైపుకు జరుగుతూ అడిగాడు రాజారాం. దానికి బదులు ఇవ్వక భర్తను కలుపుతూ తన రగ్గును కప్పుకుంటూ వెచ్చదనంని రాజేసుకుందాం, ముచ్చటగా మాట్లాడుకుందాం మెల్లిగా చెబుతుంది కల్పన. అలానా? భార్య కళ్ళలోకి కొంటిగా చూస్తున్నాడు రాజారాం. భర్త చూపుల్లో నుంచి చూపు మార్చుతూ గుబనంగా నవ్వుతుంది కల్పన. భార్యపై మరింత మీదకు జరిగాడు రాజారాం. కల్పన కళ్ళు మూసుకుంటుంది. సిగ్గే చిలిపిగా అంటాడు రాజారాం. సరళంగా నవ్వుతుంది కల్పన. కాని కళ్ళు విప్పదు.
రాజారాం కుడి చెయ్యి చూపుడు వేలు కల్పన పెదాలను తడుముతున్నట్టు తాకుంటుంది. అంతలోనే పక్కున నవ్వేసింది కల్పన. కళ్ళు మాత్రం విప్పడం లేదు. ఏమమ్మా ఎందుకీ అకాల నవ్వు? రాజారాం విప్పు ఆ రెప్పల రేడు, మన ఫస్ట్ కిస్ గుర్తొచ్చింది చెబుతూ, అప్పుడు మీరిలానే ఇలాంటి బెడ్ లైట్ కాంతిలో మన ఫస్ట్ నైటున నా పెదాలను తడిమారు ముద్దుకు ముందు కదూ అంది కల్పన గమ్మత్తుగా. పో ఉడుక్కుంటాడు రాజారాం. మరి అప్పటికీ ఆ ముద్దుకై నేను ఎన్నిమార్లు దెబ్బరించానో కదూ అన్నాడు. చిన్నగా నవ్వుతుంది కల్పన. నేను ముద్దుకు ససేమిరా అనేసరికి మీ ముఖం కాదు కాదు మీరు మీ మూతిని మచ్చకలా పెట్టేశారు భలే అనేసింది. ఇంకా అలానే నవ్వుతుంది. ఈసారికి కళ్ళు విప్పి ఉంది. పో, ఎంత బతిమిలాడినా ముద్దుకు భలే చిరాకైందప్పుడు గురించాడు రాజారాం. తెలుసు, సాక్షిని నేనేగా చక్కగా అంది కల్పన. మెత్తగా నవ్వింది కూడా. ఆ వెంబడే చెప్పాగా తాళి పడిందే అట్టివి ఏమీ పనికిరావని అంది జ్ఞప్తి చేస్తున్నట్టు. ఆ అవును, నీ కన్వీనియన్స్ నచ్చే అప్పుడు వల్లకునేవాణ్ణి చెప్పాడు రాజారాం పిల్లోడులా. మీరు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు గుడ్ బాయే నాకు. చెప్పింది వింటారు, పాటిస్తారు చెప్పింది కల్పన నిండుగా. ఇద్దరి నడుమ కొద్దిసేపు మాటలు లేవు, కాని చూపులు ఉన్నాయి. ఏంటా చూపు? చూపు మార్చుకుంటుంది కల్పన. నువ్వు ఇప్పటికీ అప్పటి మాదిరినే అగుపిస్తుంటావు చెప్పాడు రాజారాం. అయ్యా, గొప్పలకు హద్దు ఉండాలి. ఇప్పుడు మనం చాలా వయసు పైబడ్డ వాళ్ళం. తోళ్లు పట్టులు బిగిలు తప్పాయి చెబుతోంది కల్పన. అడ్డై కావచ్చు, నీ సాంగత్యం నాకు నిత్య యవ్వనమే, అతిశయోక్తి కాదు చెప్పాడు రాజారాం. ఆ వెంబడే మన మధ్య ఫస్ట్ కిస్లానే ఇందాకటి మన మధ్య ముద్దు కూడా నాకు అనిపించింది, నన్ను మెప్పించింది అని నమ్ము అన్నాడు రాజారాం. కల్పన చూపు నిలిపి భర్తనే చూస్తుంది. చాలేండి బడాయి అంది మెత్తగా. లడాయిల పిదపటి తన ఫస్ట్ కిస్ బడాయేగా అన్నాడు రాజారాం. ఆ వెంబడే ఆ తరువాతి కిసులన్నీ మిఠాయిలే చెప్పాడు. పోండి అంది కల్పన లజ్జగా మెత్తగా. అవునా అంటూనే భార్య పెదాలను తన పెదాలతో అందుకున్నాడు రాజారాం. ఆ ముద్దు తరువాత ఏమంటావ్ ఈ సంఖ్య చెప్పి వా కిస్ కూడా ఇది మిఠాయే కాదా అడిగాడు. ఆ వెంబడే తన ఫస్ట్ కిస్లా అనిపించలే అని కూడా అన్నాడు. ఏమీ అనదు కల్పన, కాని ఆవిడ ఒళ్ళు పులకరిస్తుంది. ఏంటా వణుకు, చలా అడుగుతాడు రాజారాం. ఊహూ, చలికాదు గిలి అంది భర్త బట్టతల మీద అరకోర ఎంట్రుకలను తన రెండు చేతులతో నిమురుతూ. ఇద్దరి వైవాహికంకి ముప్పై ఏడేళ్లు నిండాయి నిన్నటితో. అయినా నిత్య నూతనమే ఈ ఇద్దరి వివాహ బంధం. కారణం వీరు తమ ఫస్ట్ కిస్ను తమ ఫస్ట్ నైట్నే ఇచ్చిపుచ్చుకున్నారు కనుక. పరిణయంతో మాత్రమే వీరు తమ కన్యత్వం వీడారు కనుక. సమజైందా? కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.